ఇట్లే మంట పెట్టుకొని మంట కాసుకొని ఇట్లే కూర్చుంటున్నాం తెల్లార్లు.
ఉమ్, ఉమ్,
తిండి లేదు మాకు, తిండికి ఏం లేదు.
ఉమ్,
అగో చివర పొద్దున అన్నం ఇచ్చి బియ్యం తీసుకొచ్చి ఆడనో మా అమ్మ వండి, అగో మిరప పొడి జర జర తిన్నాం, ఈడనే కూర్చున్నాం.
ఉమ్, ఉమ్,
ఎక్కడ పోనీకి దారి పని చేసిన పని చేసిన గుత్తేదారులు వాళ్ళందరూ దెంకపోయారు, డబ్బులు ఇవ్వలేరు, వాళ్ళు అంతా ఊరికి దెంకపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఎక్కడ పోవాలంటే మా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు.
ఉమ్,
ఏం తెచ్చుకొని తిందానంటే కూడా ఏం లేదు మా దగ్గర.
ఉమ్, ఉమ్.
అదే పరిస్థితి వచ్చింది మాకు.
చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని కూడా ఉన్నట్టు ఇక్కడ.
చిన్న పిల్లల్ని వేసుకొని ఉన్నాం మాకు.
ఉమ్. మరి ఎట్లా మరి ఎవరు వచ్చి మిమ్మల్ని అడగట్లేరు?
చిన్న ఎవ్వరు వచ్చి అడగట్లేదు, ఎవ్వరు వచ్చి ఏం చెప్పట్లేదు.
ఉమ్. మరి ఇట్లయితే ఎట్లా మీ పరిస్థితి? ఏడు పోదాం అనుకుంటున్నారు మరి?
ఎటు పోవాలి, ఎటు పోనితాం, ఈడనే ఉంటా, ఎక్కడ పోను.
ఉమ్. మరి ఇక్కడే ఉంటే మళ్ళీ వచ్చి కూలిస్తే ఎట్లనే?
మళ్ళీ వచ్చి గులుస్తా, గులిచినంత ఈ కులు కుల కొట్టుకునే కులు ఈడనే ఉంటా.
ఆ.
ఇక్కడ నుంచి ఏడన్నా చూపమంటే పోతా.
ఆ. నీకు ఏమైనా సదుపాయం కల్పిస్తే పోతా అంటారు.
మాకు చంపే వరకు ఇన్నే ఉంటాం. మాకు మాకు చంపేసిన వరకు ఇన్నే ఉంటాం మేము.
ఏంటన్నా ఎందుకు అంత పెద్ద మాట అన్న పిల్లల్ని?
అంత మా చిన్న చిన్న పిల్లలు రాత్రి అంతా వర్షంలో మాకు తిండి తిప్పలేక ఇక్కడ బతుకుతున్నాం సార్ మేము.
ఉమ్.
మాకు ఇగో వేరే రూమ్లో పోవాలంటే మాకు కిరాయి కట్టడానికి అంత సొమ్మత లేదు మా దగ్గర.
ఉమ్.
అడ్డ మీద పని చేసుకు గుడిసెలు వేసుకుని బతికేటోళ్ళం మేము.
ఉమ్.
వాళ్ళు వచ్చి రూమ్ మాకు చెప్పకుండా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు నోటీస్ అయినా ఇవ్వలేదు మాకు. వాళ్ళు ఒక పది నిమిషాల ముందు చెప్తేనే మేము ఖాళీ చేసేటోళ్ళము, రోడ్డు మీద సామాన్లు పెట్టుకునేటోళ్ళం మేము.
ఉమ్. ఉమ్.
సడన్గా ఆరు గంటలకు ఆదివారం రోజున మాకు అంతా చిల్లర పనులు చేసినట్టు మాకు కింద మా నోటి నుంచి మాట రావట్లేదు మాకు, అట్లా చేసారు మాకు.
ఉమ్.
వాళ్ళు చంపేసి మాకు రూమ్లో కూడా మాకు కూడా చంపేసి మేము కూడా పోయేటోళ్ళం కదా.
ఉమ్. అట్లా అనొద్దు కానీ మరి పేదల ప్రభుత్వం మీ పేదలకు ఇంత అన్యాయం చేయడం ఏంది?
అదే మేము ఏం న్యాయం అన్యాయం చేసినాం? ఆయనకు ఓటు వేసి గెలిపించినాం revanth reddy అన్నకి.
ఉమ్. ఓటేసినందుకే అన్యాయం చేస్తున్నట్టవా?
ఓటేసినందుకు అన్యాయం కాదు సార్ ఇది.
ఉమ్.
మీకు పెద్ద పెద్ద బిల్డింగ్ దగ్గర పోయి కుల కొడితే అది వాస్తవం ఉంటుంది.
ఉమ్.
మేము చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బతికేటోళ్ళు, మాకు కుల కొడితే వాళ్ళకి న్యాయం ఉన్నా సార్ ఇది.
ఉమ్. మరి ప్రభుత్వం వర్షం కూడా ఆక్రమించారు అంటుంది కానీ.
మేము ఇక్కడ వచ్చి పది సంవత్సరం అవుతుంది సార్, మాకు ఎవ్వరు ఇప్పటిదాకా ఒక మాట చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
మేము అప్పుడు చెప్పి ఎప్పుడైనా చెప్తే మేము ఖాళీ చేసి పోయేటోళ్ళము.
ఉమ్.
ఈడ ఉండి మేము పది సంవత్సరం నుంచి ఒక మాట చెప్పలేదు, ఖాళీ చేయకూడదు చెప్పలేదు మాకు ఎవరు.
ఉమ్.
సడన్గా నిన్న మొన్న వచ్చి ఖాళీ చేయమంటే మేము ఆడ పోవాలి, రోడ్డు మీద పోయి పడి చచ్చిపోవాలి.
ఉమ్. వద్దు, ప- పసిపిల్లో నుంచి సంకలు ఎత్తుకొని నువ్వు ఆ మాట అనొద్దన్నా.
ఇది బాధలు వస్తుందన్న, మాకు బాధలు తట్టుకోలేకపోతున్నాం మేము.
పోనీ బతికేది ఏంది మళ్ళా అట్లా సీఎం అయ్యిండు కదా,
ఉమ్.
మేము బయటకు వెళ్ళాలంటే మాకు రూమ్ లేదు, తిండి బట్టలు మూడు రోజులు ఈ బట్టలు వేసుకుని ఉన్నా.
సీఎం చేసినాము revanth reddy ఓటేసి సీఎం చేసినాము.
ఉమ్.
మాకు నీళ్ళు లేదు, తాగాలంటే నీళ్ళు వస్తలేవు, ఏం రావట్లేదు, అన్ని బంద్ అయినాయి, కరెంట్ లేదు, ఏం లేదు.
ఉమ్. కరెంట్ లేదు, ఏది లేదు, పసి పిల్లల్ని వేసుకొని.
అందుకే revanth reddy ఓటేసి ఇట్లా చేస్తాడని, మంచి మంచి చేస్తాడని ఓటేసి గెలిపిస్తే
తెల్లారంతా రాత్రంతా ఇట్లానే కూర్చుంటున్నాం, ఎత్తుకుంటున్నాం.
ఆ.
ఇట్లా చేస్తున్నాడు revanth reddy.
పడుకుంటే ఏం పాములు వస్తాయి, ఏం దోమలు వస్తాయి, వస్తాయని చెప్పి మేము వీళ్ళకి మా పండుగ పెట్టి మేము పొద్దంతా ఇట్లానే కూర్చుంటున్నాం సార్.
ఉమ్.
తెల్లార్లు ఇట్లే మా వెంట పెట్టుకొని కూర్చుంటున్నాం.
ఉమ్, కాదు ఏమంటున్నావు?
తెల్లార్లు ఓట్లేసి గెలిపించినాము.
ఓట్లేసి
అందుకే మా మీద గరీబుల మీద పెద్దోళ్ళ మీద పోలేరు, మా గరీబుల మీద వెంట పడ్డాడు revanth reddy.
ఎవరే? అంతేనా? ఆ.
అంతే.
మీ పేదల కోసమే చేస్తున్నట్టుగా అంతా.
ఏది ఏం చేస్తున్నారు పేదల కోసం? మీకు పేదల కోసం చేసింటే ఇట్లా చేయకుండే బతకనికి వచ్చింటే మేము బతికనికి వచ్చే గు ఖాళీ ముండే గుడిసెలాగా ఇరగొట్టిండు.
ఉమ్. ఉమ్.
ఊర్లో పొలాలు లేవు, చూస్తే పొలాలు లేవు.
ఉమ్.
సకల బిల్డింగ్లకు
ఉమ్.
చదువుకున్న పది వరకు చదువుకున్నా, జాబ్ రాలేదు.
ఇల్లు నోటీస్ బిల్డింగ్లు
ఉమ్.
చిన్నతనంలో పెళ్లి చేసుకున్నా, ఇద్దరు పిల్లలు అయిపోయారు.
ఉమ్.
ఇంకా బతుకుదామని ఇక్కడ వచ్చి బతుకుతున్నాము.
ఉమ్.
అది కూడా లేకుండా చేస్తున్నాము. మేము ఇప్పుడు ఏం బతకాలి, ఎడపోయి బతకాలి?
ఉమ్.
మాకు ఏదైనా దారి అయినా చూపిమని చెప్తే ఆడైనా పోయి బతుకుతాము.
ఉమ్. ఇప్పటి వరకు మీకు ఎవరు ఏమి సాయం చేయలేదు.
చేయలేదు, ఎవరు ఏం సాయం చేయలేదు మాకు.
ఉమ్. పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు.
పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు మాకు.
ఉమ్.
మేము మా చేస్తే వస్తుంది, కడుపు లేకపోతే రాదు.
మరి వర్షాలు పడతా ఉన్నాక ఎట్లుంటున్నారు ఇక్కడ మరి?
పైన కవర్లు వేసుకొని ఉంటున్నామన్న.
ఏమి ఏం చేయాలి అన్న, మేము బినా కవర్ వర్షం
కవర్లు వేసుకుని
ఎవరు రానిస్తారు, ఎవరు రానియరు.
కవర్ వేసుకుంటున్నాం.
ఆ. మరి రూమ్ రెంట్లు కానీ ఏమైనా చూసుకోకపోయారు మరి ఎక్కడన్నా?
ఒక రూమ్ రెంట్ కట్టాలంటే పదివేలు పదిహేను వేలు అంటున్నారన్న చిన్న ఒక రూమ్కి. ఆ రూమ్లో కూడా ఇద్దరే ఉండాలంట.
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరే
ఆ.
ఈ పిల్లల్ని ఆడబెట్టి పోవాలి మేము రూమ్లలో.
ఉండాలన్న,
ఇద్దరు పోవాలంటే పిల్లల్ని ఆడబెట్టి పోవాలి.
ఉమ్.
ఇద్దరు బాగా ఇప్పుడు డబ్బులు కట్టి పోవాలంటే డబ్బులు లేవు. డబ్బు పని చేసిన డబ్బులు డబ్బులు దింకపోయిండ్రు. మేము పని చేసిన వాళ్ళు, పని చేసేటోళ్ళు గుత్తేదారు దింకపోయిండు, లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రోజే నాకు తెలియదు.
ఉమ్.
సండే రోజు సండే రోజు పేమెంట్ చేస్తాడని మేము అనుకున్నాం.
ఉమ్.
ఇల్లు లేకుండా పోలీసు వాళ్ళు వచ్చి కొట్టుకుంటా గదుముకొని పోయిండ్రు. అక్కడ మాకు అక్కడ గదుముకొని పోయినా అక్కడ పోయి చూసే లేడు.
ఉమ్.
డబ్బులు తీసుకుందామంటే పేమెంట్ సండే రోజు
ఉమ్.
దింకపోయిండు. ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు.
ఉమ్.
ఆ పరిస్థితి వచ్చింది.
చెప్పమ్మా, ఏంది మీ పేరేం పేరు?
నా నా పేరు సిరి సిరిబాయి సార్.
సిరి. ఉమ్, ఎట్లుంటారు ఇక్కడ? మూడు రోజుల నుంచి కూల్చిర్రు కదా.
ఇట్లే ఉంటున్నాం సార్, ఇట్లే ఉంటున్నాం.
ఉమ్. ఉమ్. ఏ ఏ బా ఉమ్.
ఎక్కడ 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 పోవాలి, ఏంది, ఏ బాధ, ఎక్కడ తట్టుకోలేము.
ఉమ్.
మరి ఆ డబ్బులు కూడా లేవు లేవు పని దొరుకుతలేదు.
డబ్బులు కూడా లేవు. ఉమ్. పని దొరుకుతలేదు.
ఏడ పోయి ఉండాలి, ఏడ పోయి తినాలి, ఏడ ఇదే పరిస్థితి ఉన్నాం.
ఉమ్. రోడ్డు మీద పడ్డ పరిస్థితి అయిపోయిందా తల్లి?
రోడ్డు మీద పరిస్థితి. ఆ బ్రిడ్జి కుండా మంచిగా ఉండే, ఆ కేసీఆర్ కట్టించిన కింద పండుకొని.
ఉమ్.
మళ్ళీ ఏం పరిస్థితి ఏంది సార్?
ఉమ్.
వాన వస్తే ఇప్పుడు స్నానం చేయడానికి నీళ్ళు లేవు మాకు, కరెంట్ లేవు, ఫోన్ లేవు, అన్నిటికీ ఇబ్బంది ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్. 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 అన్నిటికీ ఇబ్బందే ఉంది. చూడొచ్చు కూడా పూర్తి స్థాయిలో మనం నిజంగా వీళ్ళందరూ కూడా పేదలే, పెద్ద డబ్బున్నోళ్ళు కాదు, లేకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకున్న వాళ్ళు కూడా కాదు. చిన్న చిన్న గుడిసెలు వేసుకొని వీళ్ళు ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి కూడా నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మరి ఇప్పుడు మీరు చూడొచ్చు, దాదాపు ఒక పది పదిహేను మందితో మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఒకటే, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇవ్వకుండా మరి హుటాహుటిగా వచ్చి కూల్చేసిర్రు. మా సామాను కావచ్చు అవన్నీ కూడా అందులోనే ఉండిపోయినాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలి, ఆదుకొని మాకు భరోసా ఇవ్వాలి. మరి మా పేదలని ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మేము కూడా మీడియా తరపు నుంచి ఒకటే మాట కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, అయ్యా ముఖ్యమంత్రి గారు, పేదల నోట్ల మన్ను కొట్టడం కాదు, నిజంగా అక్రమంగా వాళ్ళు నిర్మించినట్లయితే తొలగించండి. ఎవరు మిమ్మల్ని ఆపడం ఆపడానికి ఎవరు కూడా లేరు. ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి, చెరువులను కాపాడాలి, కానీ ఎట్ the same time పేదలను కూడా కాపాడాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికే ఉంటుంది. ఖచ్చితంగా దీని పట్ల ముఖ్యమంత్రి గారు స్పందించాలి. స్పందించి ఎవరైతే నలభై కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, మరి వీళ్ళు కర్ణాటక కావచ్చు, ఒడిశా కావచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ మరి వారికి ఆదుకోవాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి క్లియర్ కట్గా కనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారు స్పందించి వీరికి న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. కెమెరామ్యాన్ ప్రవీణ్తో ప్రభాకర్, సున్నం చెరువు నుంచి.